మెగా ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న game changer movie సంక్రాంతి కానుకగా గ్రాండ్ రిలీజ్ రెడీ అవుతుంది. ఈ సినిమాతో global star Ram Charan star director శంకర్తో కలిసి బాక్సాఫీస్ దగ్గర మరోసారి సెన్సేషనల్ క్రియేట్ చేయడం ఖాయమని నిపుణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సినిమా నుంచి ఇప్పటికే మూడు పాటలు రిలీజ్ కాగా వాటికి ప్రేక్షకుల నుంచి అదిరిపోయే రెస్పాన్స్ లభించింది. ఇప్పుడు ఈ సినిమాలోని దోప్ అనే పాటను రిలీజ్ చేసేందుకు మేకర్స్ రెడీ అయ్యారు. ఈ దోప్ పాటపై ఇప్పటికే చిత్ర యూనిట్ అదిరిపోయే అంచనాలు క్రియేట్ చేసింది. అయితే ఈ పాటకు సంబంధించి ప్రోమోను మేకర్స్ తాజాగా రివీల్ చేశారు. ఈ ప్రోమోతోనే సాంగ్పై నెలకొన్న అంచనాలు రెట్టింపు అయ్యాయి అని చెప్పాలి. ఇప్పటి వరకు రిలీజ్ అయిన పాటలు ఒక ఎత్తు అయితే ఈ దోప్ సాంగ్ మరో ఎత్తు అన్నట్లు ఈ ప్రోమో కట్ ఉంది. అదిరిపోయే ట్రెండీ మ్యూజిక్తో ఈ పాటను కంపోజ్ చేశారు. ఇక ఈ పాట రిలీజ్ అయితే ఇన్స్టంట్ చార్ట్ బస్టర్గా నిలవడం ఖాయమని మేకర్స్ అంటున్నారు. డోప్ సాంగ్ను డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలోని డల్లాస్లో రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ వెల్లడించారు. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.